సిరికొండ మండలంలోని తూంపల్లి అట్లాగే సిరికొండ మైలారం ఈ గ్రామాల్లో చాలామందికి పేదవాళ్లకు ముఖ్యంగా బీసీలకు ఎస్సీలకు మైనారిటీలకు పాత పట్టాలు వచ్చినటువంటి భూములు ఉన్నాయి అంతేకాకుండా తూంపల్లి లాంటి గ్రామాల్లో పంతొమ్మిది వందల ఎనభైలోనే సాగు చేసినటువంటి భూములు ఉన్నాయి అవి షార్ట్ లైట్లు చూసినా ఏ యంత్రాల ప్రకారం చూసినా వాళ్ళు సా అనేక రకాల పంటలు పత్తి లేసినటువంటి భూములు అట్లాగే మొక్కజొన్నలు గాలిపాటలు లేసినటువంటి భూములు ఉన్నటువంటి భూముల్ని ఈ హక్కుపత్రాలు ఇవ్వకుండా ఈ సంవత్సరం కూడా హక్కుపత్రాలు ఇవ్వకుండా సాగుకు అడ్డుపడుతున్నటువంటి స్థితి ఉన్నది అంటే ఒకవైపున ప్రభుత్వమేమో రెండు వేల ఆరు అటవీ హక్కుల చట్టాన్ని అడ అమలు చేస్తామని దరఖాస్తులు పెట్టించుకొని ఆ దరఖాస్తులను కూడా పరిష్కారం చేయకుండా వీళ్ళు ఎలిజిబిలిటీ ఉన్నటువంటి వాళ్ళు ఏ క్రైటీరియాగా చూసినా డెబ్బై ఐదు సంవత్సరాలు ఆ గ్రామాల్లోనే ఆ గ్రామంలో నివసిస్తున్నటువంటి వాళ్ళైతే ఆ భూములలో వాళ్ళు సాగు చేసుకున్నట్టయితే వాళ్ళకి హక్కులు కల్పించాలి ఆ పది ఎకరాల వరకు అని చెప్పి చట్టం చెప్పినా కూడా ఆ చట్టాన్ని అమలు చేసినటువంటి స్థితిలో ఫారెస్ట్ అధికారులు కోవటం లేదు వెంటనే ఎంఆర్ఓ తహసీల్దార్ గారు వాళ్ళని పిలిచి ఒక మీటింగ్ పెట్టి ఏ రకంగా చూసినా వీళ్ళు అరువులు కాబట్టి హక్కు పత్రాలు వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని సిపిఐఎంఎన్ ప్రజాపంద మాస్ ఈ రోజు రిప్రజెంట్ చేయడం జరిగింది అంతేకాకుండా గడ్కోల్ లాంటి గ్రామాల్లో కానీ సిరికోండ లాంటి ఫైవ్ థర్టీ టూ గానీ నూట ఇరవై ఎనిమిది మైలారమ్ లాంటి గ్రామాల్లో రెండు వేల రెండులోనే అక్కడ అసైన్ చేసినటువంటి భూముల్ని మా భూములని అక్రమంగా కొట్టుకొని ఒకవైపున మొక్కలు నాటేటటువంటి దాన్ని ప్రయత్నం చేస్తే పార్టీగా అట్లాగే రైతులుగా అడ్డుకుంటున్న స్థితి ఉన్నది రేవంత్ రెడ్డి ప్రభుత్వం వెంటనే ఇచ్చినటువంటి హామీ ఏదే హామీ అయితే ఇచ్చి అధికారులకు వచ్చిందో సాగు భూములకు పోటు భూములకు హక్కు పత్రాలు ఇస్తాం పేదవాళ్ళకు న్యాయం చేస్తామని చెప్పారు వెంటనే ఆ అమలు చేసేటటువంటి కార్యక్రమం హక్కు పత్రాలు ఇచ్చేటటువంటి కార్యక్రమం ఇవ్వాలని డీజిటల్ పాస్బుక్లు ఇచ్చి రైతు బంధు కూడా ఇవ్వాలని ఈ సందర్భంగా పార్టీగా సిపిఎంఎల్ పార్టీగా డిమాండ్ చేస్తున్నావు ముఖ్యంగా దొంగ చెరువు కింద భూములు ఎనభై కన్నా ముందు సాల్వ్ చేసినటువంటి భూములకు చిన్న రైతులు ఏడిసల రైతులు వాళ్ళని అడ్డుకుంటే ఏమి వస్తుంది ఒకవైపున పెద్ద పెద్ద పెట్టుబడిదారులు భూములు లక్షల ఎకరాలు వేల ఎకరాల భూముల్ని అడుగు అడవులను ధ్వంసం చేస్తున్నారు భూముల్ని తీసుకుపోతూ ఉంటే నీ నిమ్మకు నీరెత్తనట్టు వ్యవహరిస్తున్న అధికారులు చిన్న సన్నకారి పేదలు బీసీలు చేసుకుంటే ఎందుకు అడ్డు అడ్డు చెప్తారు జవాబు చెప్పాలని సందర్భంగా గుర్తు చేస్తున్నాం ఏదేమైనా వాళ్ళు మా ఈ రైతులకు శత్రువులు కాకపోయినా వాస్తవాలను మాత్రం వాస్తవాలను అధికారులకు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి హక్కుపత్రాలు ఇవ్వాలని ఈ సందర్భంగా ప్రభుత్వానికి అధికారులకి మేము తెలియజేస్తా ఉన్నాం